అల్లూరు నగర పంచాయతీ టీపీఓ గారు, టౌన్ ప్లానింగ్ అధికారి అవినీతికి పాల్పడుతున్నారు. అల్లూరు నగర పంచాయతీ 1/8/2021 ప్రకటించబడింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా 1100 ఇల్లు కడితే, కొత్త ఇల్లు నిర్మాణం చేస్తే, అందులో ఇంటికి బ్యాంకు లోను అవసరమని అయిన వారు మాత్రమే అనుమతులు తీసుకుంటున్నారు. బ్యాంకు లోను అవసరం లేని వాళ్ళు అనుమతులు లేకుండా ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేస్తున్నారు. అలా పూర్తి చేసిన వారి దగ్గర టీపీఓ గారు బెదిరించి బలవంతంగా ఒక్కొక్క ఇంటికి 14,000, 12,000, 2,000 తీసుకుంటున్నారు. సదరు కారణం చేత నగర పంచాయతీ ఖజానాకి గండిపడుతుంది. అదేవిధంగా రీసెంట్గా మన ఈ మధ్య అల్లూరు నగర పంచాయతీ 1వ సచివాలయం ప్రక్కన పైడి సుబ్రహ్మణ్యం అనే అతను ఇంటి నిర్మాణం చేపడుతుంటే టీపీఓ గారికి తెలియజేశాం. టీపీఓ గారు ఒక్కరోజు మాత్రమే ఆ ఇంటిని నిలుపుదల చేసి మేస్త్రి అనే పోలి కృష్ణయ్యని ఆ ఇంటి వద్దకు పంపించి అమౌంట్ తీసుకొని యథావిధిగా ఆ ఇంటిని నిర్మాణం చేయవలసిందిగా నిర్మాణం చేస్తున్నాడు. కమిషనర్ గారు, సంబంధిత కమిషనర్ గారు ఈ విధాన్ని పరిశీలించి సుబ్రహ్మణ్యం అతను ఇంటి అనుమతులు తీసుకునేదాకా తన ఇంటిని ఆపవలసిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాను.